కాలు పెట్టి మళ్ళా మూడు సంచులా. ఊరిని కర్మ చూద్దాం.
ఉన్నాము ఎందుకు మంచిగా
అంగి దూరితే దాంట్లోకి
పామేదో దూరుతారా రే?
పాడు చదువుతారు నీ తెలివి విద్యలు ఇది కుట్టించుకున్నా.
కుట్టించుకున్నావా ఎటు అన్నది?
యాది
అదా కుట్టినది.
ఇది ఏ నువ్వేందర నీ పొద్దున్న
కుక్క కాటుకు ఈ మధ్య తీసుకుంటాడు.
ఊరిని కక్కుర్తలా అయ్యి ఇంటనే ఉన్నావు.
బాగా ఇంకొకటి కుట్టించుకుంటారు.
మళ్ళీ అదేంటి చేసుకున్నావు అది?
అది మన దాంట్లో పైన ఎత్తాడేమో.
ఏ ఇన్ని ఉన్నాయి లోపల?
ఏది అన్ని పెట్టుకు
ఊరని
ఇక జాలే, అది జాలే.
నాలుగు నాలుగు పెట్టుకున్నారు నాలుగు. ఊరిని ఆతల ఆతల కుక్క ఆడిచిందని నీకు
భయం భయం కదరా నీళ్ళకు.
నీకు మళ్ళీ తెలుసా
ఏ కుక్క ఆడిచిందా నేను అట్ట?
ఒక ఆయన చూసా, ఒక ఆయన చూసా.
ఊరికడ టైం పాస్ లేదు.
టైం పాస్.
ఏది కుక్క ఆడిచిందా నిన్ను?
లే రెండు నాళ్ళు లేరదాయి ఇంకా ఇంకా నాకు సులుకుంది, నొప్పులు ఉన్నాయి.
మన వంటలు తాగకూడదు, దిగకూడదు.
అదే మడతాది
నాకు కూలి ఆలోచించుకుంటే భంగం అవుతాం మనిషి.
పైన మానింది ఏంటే ఇంకా మందలు పోతే ఇంకా అప్పుడు ఇంకా తీసి దెంగుతాను.
పుండు పచ్చిగా ఉంటుంది.
ఆగు
ఏ నిర్ధారాలు ఉన్నాయి ఉన్నాయి. ఎవరు కుట్టినారు నాది? నువ్వు ఎవరు కుట్టినారు?
ఆయన భార్య
ఆడ వాయన
పటల మంచి కాడికి ఏంటివా? వాయ్ అబ్బా.
పంగబా
ఈ కర్ర పోగుదాకా
పైన మధ్య పరిగెడుకుతానేగా.
మళ్ళీ అవసరం లేదు.
ఊకే రెండు కాళ్ళ వల్ల పాయింట్ లెక్క పుట్టించుకాక
ఈడ ఈడ
వద్దు.
ఊకే కవర్నే.
ఏ పారే నువ్వేంది పోతా
ఈడ కట్టుకో, ఈడ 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 ఈడ
ఉన్నా నువ్వు
వద్దు బా.
ఏ ఆడ కట్టుకో.
కాదు, సంచి బట్టలతోనే పాయింట్ కుట్టించుకోవచ్చు నువ్వు బాగా.
లే నడచలేము.
అవునా?
ఇది నడిచేది లేదు కదా కాలువ.
దిగుపా.
లేదు నడచొచ్చు,
ఇది తిరుచా నడచాం నడచాం
మన పాయింట్ దగ్గరే కుట్టించుకోవచ్చు.
ఏంటి
ఇల్లు దిగో.
నువ్వేంది పోతా ఏం జాగ్రత్త జారిపడే కదా ఇది పట్టు తక్కువ.
ఇక్కడ చూడు నువ్వు నువ్వు అవునా?
ఇది మొద్దు కదులుతుంది,
ఏ తీరని ఊరికే
పా.
అచ్చే మొద్దు కదులుతుంది,
అదే కదా థై
అవునా, ఒక ప్లాన్ చెప్పాలా? ఫస్ట్ అన్నంకాలు పెట్టు, పుర్రకాలు పెట్టి మొద్దు మీద
పైన కట్టుకోవాలి కింద కట్టినా
పిల్లి తీర నీళ్ళు పోతాయి ఈడ. తై
ఆడ తర్వాత నీళ్ళు ఏంది
ఈడ కూడా తెంపలేనా?
మడవాలి పోతాయి తీ. కాలేస్తున్నారు వచ్చి
లోపల నాలుగు ఉన్నాయి ఏంటి?
ఓ మొద్దుంది రా లచ్చే, మొద్దుంది
మద్దు లేమల్ల
నా డబ్బు మీద ఎంత ఆశ ఉండకూడదుందా మీకు?
మధ్యలో కట్టుకుంటే పరగడుకుతానే దారం.
కాలు తాగుంది లచ్చే మొద్దు.
ఆశ కాదు నీ కూలి ఐదు కూలి ఊకి ఎందులోకి ఇది తిరిగేది కాదు కాదు నీ మంచి చేసారా ఊరికి నిలబడి చేసేది కాదు కాలువ.
నీళ్ళు వాడుతున్నాయి.
ఊరికే అమ్మాల పని అట్ట కట్టుకోవచ్చు రా.
దిగరి
ఏంది ఎట్లా బాబా ఆడ బాగాలే ముందర
మొద్దుంది చూడు నాడా మొద్దు. ఉన్నా నీ తొడలోతు రాదులేనా? ఈ కట్టెలు పట్టుకోమన్నా
పా. దిగు, ఏం కాదు పా.
వద్దు అక్కడ ఆడది కాదు దేనికి ఇది ముందర ఉంది కాదు.
ఆయన అమ్మడ కదా ఓడ
ఓడుంది లేనా, అక్కడి నుంచి రాలేం కానీ
తీ నీళ్ళు తేరా తీ దానికి తీ.
దాటేచ్చా? దాటి రాపో.